Telugu Desam party అధికారంలోకి వస్తేనే అభివృద్ధి సాధ్యమని గురజాల జగన్మోహన్ అన్నారు. ఈ మేరకు ఆదివారం నగరంలోని 39, 40, 41, 42 డివిజన్లకు సంబంధించి స్థానిక డిఐ రోడ్డులో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిందని, 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత స్వర్గీయ ఎన్టీఆర్దేనని, మహిళల సంక్షేమానికి సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టిందని తెలిపారు. చిత్తూరు నగరంలో త్రాగునీటి సమస్య పరిష్కారానికి తొలి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. పేదలందరికీ పక్కా గృహాలు నిర్మించి ఇస్తామని చెప్పారు. అభివృద్ధి సంక్షేమానికి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఉమ్మడి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్ మాట్లాడుతూ బీసీ బిడ్డగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి నాకు అందించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని అన్నారు. కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలోనే సాధ్యమని, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు రాణి, నేతలు రాజా, కవిరాజు, మురక, శివ, షణ్ముఖం, శ్రీదుర్గ, ఉమ్మడి పార్టీల నేతలు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కట్టుముట్టి చేతులు ఎత్తుకోండి, ఎంత గలీజ్గా ఉంది. ఈ రోజుకు శుభ్రంగా చేసి వాకింగ్ చేసిందంతా తెలుగుదేశం గవర్నమెంట్. పార్కులు, పేదరి పార్కులు 50 లక్షలు, మన చెరువు గంగనేని చెరువు దగ్గర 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 1,50,00,000 రూపాయలతో ఆ చెరువు కట్టపడిన సుందరమైన చేసి పార్క్ డెవలప్మెంట్ చేసింది ఒక తెలుగుదేశం కోసమే. ఈ 5 ఏళ్ళు ఈ గవర్నమెంట్ ఒక పార్క్ కానీ ఏమి డెవలప్మెంట్ చేయలేదు. దయచేసి రాబోయే కాలంలో తెలుగుదేశాన్ని ఓటేసి సైకిల్ గుర్తు పైన చేసి అక్కడ చేయాలని కోరుతూ జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, ఈ మీటింగ్ వచ్చిన వాళ్ళకందరూ మీరు రావడం కాదు, మీ భర్త.